సీఎం జగన్ ఐప్యాక్ బృందంతో భేటీ అయ్యారు. విజయవాడ బెంజ్ సర్కిల్ సమీపంలో ఉన్న ఐప్యాక్ కార్యాలయానికి అనధికారిక పర్యటనలో భాగంగా వెళ్లిన సీఎం జగన్ ఎన్నికల ఫలితాలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఐప్యాక్ ఉద్యోగులను పేరు పేరునా పలకరించారు. ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత తొలిసారి జగన్ స్పందించారు. ఐప్యాక్ కార్యాలయంలో ఉద్యోగులతో మాట్లాడిన సీఎం జగన్ గెలుపుపై ధీమా ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో తాము ఖచ్చితంగా గెలుస్తున్నామని ధీమా వ్యక్తం చేశారు. జూన్ 4న వచ్చే ఫలితాలను చూసి దేశం మొత్తం ఆశ్చర్యపోతుందన్నారు. రానున్న ఎన్నికల్లో తాము 22 ఎంపీ సీట్లను గెలుస్తున్నామని జగన్ ప్రకటించారు. ప్రశాంత్ కిషోర్ ఊహించనన్ని సీట్లను తాము గెలుస్తున్నామని చెప్పారు. రానున్న 5 ఏళ్లలో కూడా ప్రజలకు మరింత మేలు అందిస్తామని చెప్పారు. రానున్న ఎన్నికల్లో కూడా తమ ప్రయాణం ఇలాగే కొనసాగుతుందని తెలిపారు. ఇక ఐప్యాక్ బృందంతో భేటీ సందర్భంగా మరోసారి అధికారంలోకి వస్తున్నామని చెప్పారు. ముఖ్యమంత్రి రాక సందర్భంగా ఐప్యాక్ ఉద్యోగులు సీఎం సీఎం అంటూ నినాదాలతో హోరెత్తించారు. ప్రజలకు 5 ఏళ్ల పాటు గొప్ప పాలన అందించామని, అంతకు మించిన పాలన అందిస్తామన్నారు. ఐప్యాక్ టీం చేసిన సేవలు వెలకట్టలేనివని సీఎం జగన్ చెప్పారు.
I promise that this results would ensure that the whole country would stand up and look towards Andhra Pradesh. In fact, when someone told me last time itself was 151, last time out of 175, 151 itself is a tall number. And when someone told me 22 out of 25 itself is a tall number, this time we're going to beat that record. We would surpass 151, we would surpass 22. And predominantly, God's grace, touch wood, they've given the good deliverance of the governance. The governance model that was put in place was never seen before. And while I could do all that, nevertheless, 1.5 years of your effort, 1.5 years of your effort, trying to streamline, trying to bring in more efficiency into the system that we are already in, helped us achieve this target. If this number 151, what to achieve?